మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
కొన్ని మీడియా ఛానల్స్ కూడా ఒక డిబేట్ పెట్టున్నాయి సార్. జగన్మోహన్ రెడ్డి ఒకవేళ అరెస్ట్ అయితే రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్కి వెళ్తాడా, పులివెందుల నుంచి మళ్ళీ పోటీ చేసే అవకాశం ఉందా మ్యాండేట్ కోసం అనేది ఏమన్నా, అది ఎంతవరకు జరగవచ్చు, అసలు జరుగుతుందా లేదా సార్?
మొట్టమొదటి అంశం, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతాడా? అరెస్ట్ కాడని నేను అనుకుంటున్నాను. ఒకటి టెక్నికల్ కారణం, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మద్యం పాలసీకి కింద జరిగినటువంటి మాల్ ప్రాక్టీస్ ఆరోపణలకి మధ్య లింక్ ఉండాలి, అది ఆడ కనపడట్లేదు. లేదా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో డిజిటల్ రిలీజ్ వాళ్ళు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు అక్కడ టెక్నికల్గా ఉండాలి. ఈ రెండు మనకి ఎక్కడ కనపడట్లేదు. కనపడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా అరెస్ట్ చేస్తారు, ఎట్లా విచారిస్తారు అనేది మొదటి ప్రశ్న. రెండు, వాళ్ళు చేస్తున్న ఆరోపణలు కూడా బంగారు కొన్నారు, ఇవన్నీ కూడా ఆరోపణలే, నిజానిజాలు కూడా పక్కన పెడతాం. ఇప్పుడు కూడా ఒక అరెస్ట్ అనేది సాంకేతికమైన అనుబంధం ఉండాలి, నిజానిజాల తర్వాత విషయం. టెక్నికల్ ఎక్కడ కుదరట్లేదు. జగన్ గారి పాలసీకి కింద జరుగుతున్నటువంటి మాల్ ప్రాక్టీస్ ఆరోపణలకి లింక్ కుదరట్లేదు. రెండు, లబ్ధిదారులు అనుకుంటున్న డిజిటల్ ఏరియా నుంచి జగన్ గారి డైరెక్ట్గా లింక్ అయినట్టుగా 20 డిజిటల్ ఏరియా వచ్చి 13 నెలలు అవుతుంది తెలుగుదేశం వచ్చి. తెలుగుదేశం ఉన్నప్పుడే వీళ్ళు పర్మిషన్ వచ్చారు. సజ్జల శ్రీధర్ రెడ్డి గారు ఎవరినో నంద్యాలలో అరెస్ట్ చేశారు డిజిటల్ ఎస్పీవైకి సంబంధించి. వాళ్ళు ఇంతవరకు చెప్పినట్టు కూడా చెప్పేస్తున్నాడు ఆయన. ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు కదా, అవును నేను జగన్ గారికి ఆయన చెప్పిన వాళ్ళకి ఇచ్చారని చెప్పేస్తుంటాడు కదా, ఎక్కడ వార్తే రావట్లేదు కృత్రిమంగా కూడా. కాబట్టి వాళ్ళు ఇచ్చినట్లేదు, కాబట్టి జగన్ గారిని అరెస్ట్ చేస్తారని అనుకోవట్లేదు. రెండు, ప్రభుత్వం అనుకుంటే చేసేవచ్చు, అది పెద్ద ఇష్యూ కాదు, కొన్ని రోజులు పెట్టచ్చు ఇప్పుడున్న పరిస్థితుల్లో. అదే ఎప్పుడు ఎందుకు చేయరు, అది కూడా చేస్తారా ఒక డౌట్. ఏంది కారణం ఏంటంటే జగన్ గారు మద్యం కేసులో జగన్ పర్సనల్ టార్గెట్ ఇక్కడ కనిపిస్తాం తప్ప అరెస్టు వాటికన్నా విచారణ కన్నా రాజకీయం ఎక్కువ అనిపిస్తుంది. అంటే జగన్ గారిని అరెస్ట్ చేస్తారు అని వార్త రావడం, ఎందుకు అరెస్ట్ చేస్తారంటే జగన్ గారు అక్కడ తీసుకున్నాడు, ఇక్కడ తీసుకున్నాడు, ఇక్కడ తప్పు జరిగింది చెప్పుకోవడానికి అవకాశం వస్తుంది. కానీ జగన్ గారిని వన్స్ అరెస్ట్ చేసిన తర్వాత విషయం పక్కకు పోయి జైల్లో ఏం జరుగుతోంది, రూల్ ఏంటి, రెగ్యులర్స్ ఏంటి, ఇవి ముందుకు వచ్చేస్తాయి. కానీ పొలిటికల్ ప్రచారం ఆగిపోతుంది. కానీ పొలిటికల్ ప్రచారం టాప్ ప్రయారిటీ ఇచ్చే వాళ్ళు అరెస్ట్ చేస్తారా, ఇది మౌలికమైన ప్రశ్న, చూడాలి ఏం జరుగుతుందని. మీరు అడుగుతున్న ప్రశ్న ప్రకారం ఇప్పుడు ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారికి ఏరే ఆపాదించడం, ఒక్కొక్క రోజు ఒక్కొక్క వార్త. ఇప్పుడు 11 మంది వాళ్ళు ఉన్నారు, ఏం మ్యాండేటరీ ఇవ్వాలి? ఇప్పుడు పులివెందుల్లో జగన్ గారు రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్ జరిగినా కూడా మళ్ళీ గెలుస్తాడు, డౌట్ ఏం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయినారు అనుకోండి, ఈ అరెస్ట్ నిరసనగా రాజీనామా చేస్తాడు. రాజీనామా చేసి పులివెందుల్లో వెళ్ళి ప్రజలు అడుగుతారు, నేను తప్పు చేయలేదని మీరు భావిస్తే నాకు ఓటేయండి, లేకపోతే ఓడించుంటాడు. గెలిచాడు అనుకోండి, తెలుగుదేశంలో ఏమంటారు, పులివెందుల్లో గెలవడం ఒక విషయం అంటారు. ఎందుకంటే పులివెందుల్లో 600 అయినా 106 అయినా జగన్ గారే గెలుస్తారు ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా. మొన్న రాష్ట్రంలో ఇంత ఘోర పరాజయం టైంలో కూడా మనకు ఎక్కడ కూడా పులివెందులో 60-70 వేల ఓట్ల మెజార్టీ గెలిచినాడు ఘోర పరాజయంలో కూడా. కాబట్టి అలాంటి పరిస్థితి ఇప్పుడు పెరిగింది తప్ప తగ్గేదే ఉండదు. సో జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులో గెలవడం సాధారణ విషయం కాబట్టి ఆయన మ్యాండేటరీకి పోయినాడు, అది మ్యాండేటరీగా చూడదు ప్రభుత్వం, చూడదు ప్రజలు కూడా చూడరు. పులివెందులో నీ ఊరోళ్ళు నీకు కాదు ఊరికేస్తారు అంటారు. ఇప్పుడు మ్యాండేటరీ తీసి ఏం చేయాలి? కోర్టులో ఒప్పుకుంటాయా? ఇప్పుడు అసెంబ్లీ రౌడీల్లో మోహన్ బాబు పైన ఏమంటారు దాన్ని, శిక్ష వేస్తుంది కోర్టు. అప్పుడు ఏం చేస్తారంటే ఎలక్షన్ జరుగుతుంది, అసెంబ్లీ బై ఎలక్షన్. బై ఎలక్షన్లో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడు. పోటీ చేసినప్పుడు ఆ ఊరిలో ప్రచారం చేసి మోహన్ బాబు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు కాబట్టి ఆయన నిర్దోషి అని ఓటుతో పాటు ఒక పేపర్ రాస్తారు. ఓటు పేపరు అంటే మోహన్ బాబు నిర్దోషి నిర్దోషి అని. దాని ఆధారంగా ఎలక్షన్లు అన్నీ చేసినప్పుడు ఎన్ని ఓట్లు వస్తాయో అన్ని ఓట్లలో నిర్దోషి నిర్దోషి అని కూడా వస్తుంది. దాన్ని బట్టి కోర్టు కూడా పరిగణలో తీసుకుని ఆయనకి ఏదో బెయిల్ ఇవ్వడమో, తీర్పు కొట్టేయడమో, కేసు పూర్తిగా అర్థం పర్థం లేని ఆర్గ్యుమెంట్ తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఇది అసెంబ్లీ రౌడీ కాదు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ. ఆయన రాజీనామా చేయాల్సిన అవసరం లేదు, చేసినా ప్రయోజనం ఉండదు. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారా లేదా క్వశ్చన్. అరెస్ట్ అయితే రాజీనామా చేసి ఒకళ్ళు గెలిచినా కూడా ఆయన కోర్టు మీద ప్రభావం పడుతుందా, కేసు మీద ప్రభావం పడుతుందా? ఇంకా 4 ఏండ్లు ఉంది. రెండోది, ఇంత డిఫెన్స్లో అధికారంలో ఓడిపోయి ప్రజల తరపున మాట్లాడే పార్టీ ఇప్పుడు 11 మంది గెలిచి దాంట్లో అందరూ మళ్ళీ పోటీ చేసి రిస్క్ తీసుకొని ఎవడు పోతాడు? ఆ 11 మంది చేసేది పని చేస్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయినారా అన్నా కూడా ఆయన రాజకీయంగా ఎదుర్కొంటాడే తప్ప ఇది సినిమా కాదు, ఏదో మళ్ళీ ఎలక్షన్స్ పెట్టి మళ్ళీ గెలిచి కాబట్టి నేను కరెక్ట్ అని చెప్పి ఎవరు చెప్పాలి కరెక్ట్ అని? కోర్టులు ఏమో నమ్మవు ఇట్లాంటి ప్రజా తీర్పులతో. టెక్నికల్గా లాయర్లు వాదించుకుంటారు, కోర్టులకి ఏం సంబంధం? కాబట్టి ఇది కరెక్ట్ కాదు. బహుశా ఇది కేవలం చెప్పాలి కాబట్టి ఏదో చెప్పడం తప్ప ఇంకోటి కాదు.
సార్ ఇక చూస్తే నెల్లూరు టూర్ సార్, మళ్ళీ దానిపైన ఆంక్షలు పెట్టారు సార్. దాన్ని ఆంక్షల్ని మళ్ళీ 3 బళ్ళు 10 మంది ఇట్లా మళ్ళీ నోటీస్ కూడా ఇచ్చారు ఎమ్మెల్సీ గారికి.
నేనేమంటానంటే మన వీటికి సంబంధించినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని తొందరగా కోలుకునేట్టుగా చేసింది వాళ్ళే, జగన్మోహన్ రెడ్డి పర్యటనలు విజయవంతం చేస్తూ ఉండేది కూడా ప్రభుత్వమే. ఎప్పుడు కూడా అసహజమైనటువంటి కండిషన్స్ పెట్టినా, అసహజమైనటువంటి ఏర్పాట్లు చేసినా ప్రజలు యాక్సెప్ట్ చేయరు. అది వాళ్ళ సొంత అనుభవం కూడా తెలుగుదేశం పార్టీ. ఎందుకో వీళ్ళు ఆ విషయంలో ఇంకా గందరగోళంగా ఉన్నారనిపిస్తుంది నాకు. కాబట్టి నెల్లూరు పర్యటన ఆయనకు వస్తున్నాడు, ఎలిపేటలో దిగుతారు, జైలుకి వెళ్తారు, అక్కడి నుంచి ప్రసన్న కుమార్ ఇంటికి వెళ్తాడు. వాళ్ళ పార్టీ వాళ్ళు వదిలేస్తే, వదిలేంటే ఎట్టబడితే అని కాదు, మినిమం సెక్యూరిటీ తీసుకొని ఎంతమంది రావచ్చు, బహుశా 2-3 వేల మంది వస్తారు అనుకుంటాను. వద్దండి ఒక 2000 పరిమితం చేసుకోండి, అంత మించి వద్దు. ఎలిపేటకి ఎంతమంది వస్తారు, మా జిల్లాలో నాయకులు అందరూ వస్తారండి, ఒక 100 మంది వస్తారంటారు. వద్దండి 50 మంది రండి. ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికాడ కూడా ఇరుకు సందులు కాబట్టి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇంకొక చోట పెట్టుకోండి. ఇట్లా ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఆయన ప్రోగ్రామ్ పాటు ఆయన ప్రోగ్రామ్ జరిగిపోతుంది, పెద్ద టెంపర్ కూడా రాదు. ఇప్పుడు 5 రావాలి, 10 రావాలి, 2 వెహికల్స్ రావాలన్నారు అనుకోండి, ఒక అనుమానం వస్తుంది కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా తీసుకెళ్తున్నారు, మా నాయకుడికి ఏమైనా అవుతుందని భయం వచ్చేసి ఎక్కువ మంది వచ్చేస్తారు. ఇప్పుడు నాయకులను అయితే ఈ హౌస్ అరెస్ట్ చేస్తారు, నాయకులను అయితే కట్టడి చేస్తారు. సాధారణ జనం వచ్చేస్తే ఏమైపోతుంది? ఒకవేళ కేసులు పెడతారు, నాయకులు అయితే కేసులు పర్సనల్గా ఒక 2-3 వేల మంది వచ్చేసారు, 2-3 మంది కేసు పెట్టి ఏం కేసు పెడతారు? సెక్షన్ 144 ఉల్లంఘన, ఏమవుతుంది? వాయిదాలు తిరుగుతారు. కాబట్టి షరతులు ఎక్కువగా పెడితే పర్యటన అంత విజయం అవుతుంది. షరతులు లేకుండా పర్యటన కోసం షరతులు పెడితే పర్యటన విజయవంతం అవడం, పోలీసులకు ఇబ్బంది లేకుండా షరతులు పెట్టేంతవరకు యాక్సెప్టబుల్. అంతకు భిన్నంగా షరతులు పెడితే మాత్రం అది జగన్ గారికి పర్యటనకు, ఇప్పుడు జగన్ గారి పర్యటన జనమురు రాకుండా తక్కువ వచ్చారనుకోండి, ఇన్ని షరతులు పెట్టారు కాబట్టి జనం రాలేదు అంటారు. భారీ ఎత్తున వచ్చేసారనుకోండి, ఇన్ని షరతులు పెట్టినా ఇన్ని చేసినా జగన్ గారిని ఎవరు అడ్డుకోలేకపోయినారు వస్తుంది. బంగారుపాలెం జరిగింది అదే కదా. కాబట్టి షరతులు పెడితే రెండు ఏం జరిగినా జగన్ ప్రతిపక్షానికి లాభం, ఏం జరిగినా అధికార పార్టీకి నష్టం. షరతులు పెట్టకూడదు, నిబంధనలు కేవలం పర్యటన విజయమైన తనకు అబ్నార్మల్ సిచ్యువేషన్ రాకుండా ఉండడం కోసం చేస్తేనే అది బెటర్గా ఉంటుందని నాకు అనిపిస్తుంది.